కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ ప్రధాని narendra modi ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా ప్రజా వ్యతిరేక, కార్పొరేట్ అనుకూల బడ్జెట్ అని, తెలంగాణకు తీరని అన్యాయం జరిగిందని, విభజన హామీలు ఊసేలేదని, బయ్యారం ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకు అతిగతి లేదని, పూర్తిగా పేదలు, కార్మికులు, రైతులు,కూలీల వ్యతిరేక బడ్జెట్ అని సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు జి నాగయ్య విమర్శించారు. గురువారం మైబాద్లోని పెరుమన్ల జగన్నాథం భవనంలో తెలంగాణ ఉక్కు పరిశ్రమ ఏర్పాటు సదస్సు సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆకుల రాజు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా నాగయ్య మాట్లాడుతూ కేంద్రం ప్రవేశపెట్టిన యాభై లక్షల అరవై వేల కోట్ల బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలకు కోత విధించారని విమర్శించారు. ఎరువుల రాయితీలలో పదహారు వేల తొమ్మిది వందల కోట్లు, ఆహార భద్రత రాయితీలలో పద్నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు కోట్లు, గ్రామీణ ప్రాంతాల విద్యుత్ రాయితీలలో తొంభై తొమ్మిది వేల పది కోట్లు, గ్రామీణాభివృద్ధి గ్రామీణాభివృద్ధి రాయితీలలో యాభై వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు, ప్రధాని ఆవాస యోజన గృహ నిర్మాణ పథకంలో రెండు వందల తొంభై మూడు కోట్లు, పట్టణాభివృద్ధిలో నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్లు తగ్గించారని అన్నారు.
వడ్డీలకి వాయిదాలకు పోతాయి. ఇక మిగిలేది డెబ్బై ఐదు రూపాయలు అన్నట్టు లెక్క. కాబట్టి ఈ బడ్జెట్ మొత్తం ఎవరికి ఉపయోగపడుతుందని చెప్పేసి అంటే పేదలకు వ్యతిరేకం, కార్మికులకు వ్యతిరేకం, రైతాంగానికి వ్యతిరేకం, అట్టడుగు వర్గాలకు వ్యతిరేకం. ఎవరికి లాభం అని చెప్పేసి అంటే పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకు ఉపయోగం, అదాని అంబానీలకు ఉపయోగం తప్ప. కాబట్టి బడ్జెట్ కార్పొరేట్ అభివృద్ధి కోసమే ఉంది తప్ప పేదలకు అనుకూలంగా లేదని చెప్పేసి ఇది ప్రజా వ్యతిరేకమైన బడ్జెట్ అని చెప్పేసి మనం చెప్పాలి. ఈ బడ్జెట్లో ప్రధానంగా అన్ని పద్దులకు కూడా కోతలు విధించారు. ఆ కోతలు విధించిన దాంట్లో ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు ఉన్నాయి కదా, ఏది ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని చెప్పేసి, అట్లాగే ఇంకా రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. ఆ స్కీమ్స్లో ఉపాధి హామీ పథకం ఇట్లాంటివన్నీ చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఆ స్కీమ్స్కు మొత్తానికి కూడా ఏంటంటే ఇరవై తొమ్మిది వేల నూట తొంభై ఒక్క కోట్లు కోత విధించారు. కోత విధించారు మొత్తం బడ్జెట్ మొత్తం వాళ్ళ కేటాయించిన కేటాయింపుల నుంచి దాదాపు ఇరవై తొమ్మిది వేల నూట తొంభై ఒక్క కోట్లు కోత విధించారు. ఎరువుల సబ్సిడీకి ఇచ్చేవాల్సినటువంటి వాటిలో పోయిన సంవత్సరం బడ్జెట్ కంటే ఈ బడ్జెట్ గ్రామ పంచాయతీలకి ఇట్లాంటి వాటికి ఇచ్చేటువంటి వాటిలో బడ్జెట్ లోపల గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం యాభై వేల ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. పట్టణాభివృద్ధి అంటే మన పట్టణాల్లో రోడ్లు, డ్రైనేజీ ఇట్లాంటి వాటికి అన్నింటికి ఉపయోగించడం కోసం ఉపయోగించేటువంటి వాటిలో గత బడ్జెట్ కంటే ఇప్పుడు నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్లు ఖర్చు చేశారు. ఉపాధి హామీకి సంబంధించింది ఎనభై ఆరు వేల కోట్లు. అంటే ఉపాధి పనికి సంబంధించినటువంటి మొత్తం దేశవ్యాప్తంగా పనిచేయాలంటే దాదాపు ముప్పై కోట్ల మంది పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.
పదిహేను కోట్ల జాబ్ కార్డు ఉంది. వాళ్లకు పని చూపించాలా, వంద రోజులు పని చూపించాలని చెప్పేసి అంటే రెండు లక్షల యాభై వేల కోట్లు బడ్జెట్లో కేటాయించినారు. కూలీలకి, కార్మికులకి ఇచ్చేటువంటి సౌకర్యాలు ఏదైతే ఉన్నాయో ఆ సౌకర్యాలు మొత్తం కట్ చేశారు. పైగా అత్యంత ప్రమాదకరమైనది ఏంటంటే తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం విడిపోయే సందర్భంలో వెనకబడ్డ తెలంగాణను అభివృద్ధి చేయాలని చెప్పేసి అంటే కొన్ని కండిషన్, కొన్ని షరతులు పెట్టారు. అందులో ప్రధానంగా తెలంగాణ అభివృద్ధి కోసం విభజన చట్టంలో చాలా స్పష్టంగా పేర్కొన్నటువంటి విభజన చట్టంలో పేర్కొన్న అంశాలు ఏవి కూడా అమలు చేయలేదు. విభజన చట్టంలో చెప్పినటువంటి ఏంటంటే గిరిజనులకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రాష్ట్రంలో వచ్చింది, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మరీ కొద్ది మెజారిటీ మైనార్టీగా ఉన్న ప్రభుత్వమైనా టీడీపీ అట్లాగే బీహార్ నుంచి, అంటే ఆంధ్ర బీహార్ నుంచి వాళ్ళ సపోర్ట్తో ప్రాంతీయ పార్టీ సపోర్ట్తో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడింది. మొన్న బడ్జెట్లో వీటికి ఊసే లేదు. ఇక్కడ ఊసే కాదు, రాష్ట్రానికి నిధులే ఇవ్వలేదు. అంటే తెలంగాణ రాష్ట్రానికి తీరని అన్యాయం చేసింది కేంద్ర ప్రభుత్వం. తమకు వ్యతిరేకంగా ఉండేటువంటి ఏ ప్రభుత్వానికైనా నిధులు ఇవ్వడానికి సిద్ధంగా లేదు. అది కేరళ రాష్ట్రానికి కానీ, తెలంగాణ ప్రాంతానికి కానీ, అట్లాగే తమిళనాడు కానీ తమ వ్యతిరేక ప్రభుత్వాలన్నింటినీ కాబట్టి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి తీరని అన్యాయం చేసింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైనటువంటి ఆయన కాంగ్రెస్.